Hi friends, నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ Nuvvula Kobbari Laddu తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఇది కూడా బెల్లంతో తయారు చేసుకుందాం. టేస్ట్కి బాగుంటుంది, చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. రండి, ఇది పెద్దవాళ్ళు ఏంటి పిల్లలు ఏంటి అందరూ కూడా రోజుకొకటి తీసుకోండి, చాలా హెల్తీ మంచిది. నువ్వుల లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా కావాల్సిన ఐటమ్స్, మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకుంటున్నామో సేమ్ కప్పుతోనే బెల్లం తీసుకోండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా తీసుకోవచ్చు. కొద్దిగా బెల్లం అనేది ఇక్కడ 1 కప్పుకి 1 కప్పు సరిపోతుందండి కరెక్ట్గా. కొద్దిగా తీపి ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వేసుకోండి. అలాగే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ అండి, నెయ్యి కూడా ఏం పట్టదండి, అసలు నెయ్యి లేకపోయినా పర్వాలేదు. ఇక్కడ నేను ఒక హాఫ్ వేస్తున్నాను, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక చిన్న కప్పుతో కొబ్బరి తీసుకున్నాను, ఇవి వెండి కొబ్బరి అండి. అలాగే 3 ఇలియాచి. ఇది చేసుకునే విధానం, ముందుగా ఇక్కడ ప్యాన్లో నేను 1 కప్ అనేది వైట్ నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులన్నీ కూడా వేసేసుకుందాము. నువ్వులు ఇక్కడ ప్యానంలో వేసిన వెంటనే కూడా కలుపుతూ వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల చక్కగా ఉంటాయి. నువ్వులు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం కొబ్బరి వేసేసుకుందాం. దీంట్లో ఒక హాఫ్ కప్ అండి కొబ్బరి. ఈ కొబ్బరి కూడా దీంట్లో వేసేసుకుందాం. యాలకులు వేస్తున్నానండి. ఈ 3 యాలకులు కూడా దీంట్లో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకోండి బాగా. ఇవంతా కూడా బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఆపి ఆపి నువ్వులు వేసుకోవాలండి, కంటిన్యూగా వేసుకోవద్దు. బాగా చల్లారిపోయినాయండి. ఇలా చల్లారిపోయిన వెంటనే కూడా నేను మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ జార్ పట్టుకున్న నువ్వులంతా కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలండి. ఆపి ఆపి వేసుకోవడం వల్ల ఇలా అవుతుంది. బెల్లం అంతా కూడా 1 కప్పు బెల్లం అంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. కొద్దిగా స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళు అయితే ఇంకో పావు కప్పు వేసుకొని చేసుకోండి. ఇక్కడ మిక్సీ జార్ పట్టుకున్న నువ్వులు బెల్లము ఇదంతా కూడా రెడీ అయిపోయిందండి. ఈ కొలతతో తయారు చేసుకోండి, లడ్డు చక్కగా వస్తుంది. కూడా ఇలా తయారైపోయిందంతా కూడా నేను ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. వెంటనే మనకి ఏ సైజులో లడ్డు కావాలో ఆ సైజులో చుట్టుకోవచ్చు. మనకి బెల్లం కూడా ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా ఖర్జూరం కూడా వేసుకొని చేసుకోవచ్చు. అన్నీ కూడా నేను ఇదే సైజులో లడ్డు చుడుతున్నాను. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో కొద్దిగా ఉండ ఎక్కువ తీసుకొని లడ్డు చుట్టుకోవచ్చండి. చాలా టేస్ట్గా హెల్త్కి ఎంతో మంచిదైన nuvvula kobbari laddu రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. అన్నారు కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ కొలతలతోనే ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S Kitchen subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.